ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ స్టేటస్లో OG coming soon, my Prabhas fan, game changer అని ఊరికే స్టేటస్లు పెడుతున్నారు. వాళ్ళందరూ ఫేమస్ అయిపోయారు కదా. ఫేమస్ అయిన వాళ్ళని మళ్ళీ స్టేటస్లు పెట్టడం వల్ల లాభం ఏంటి? మాలాంటి కళాకారులని, టాలెంట్ ఉన్న వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి. అరే మీకు టాలెంట్ ఎలా ఉందని మీరు అడగొచ్చు. ఎలా అడగాలంటే, మేము చేసిన షార్ట్ ఫిలిం చూడండి ఒకసారి. చాలా కష్టపడి స్టోరీ రాసుకొని, డబ్బులు పెట్టుకొని, తిండి తిప్పలు లేక చాలా కష్టపడి చేసాం. అదంతా మీరు చూస్తారని ఒకసారి మీరు చూడండి. మీకు నచ్చలేదనుకోండి, ఒరే నీకు చేత కాలేదు వేస్ట్ అని చెప్పి కామెంట్ పెట్టండి, నో ప్రాబ్లం. మిమ్మల్ని ఏదో ఒక 1000 రూపాయలు 2000 అడగట్లేదు, జస్ట్ ఒక 10 మినిట్స్ చూడమని అడుగుతున్నాం అంతే. జస్ట్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు నష్టమేం లేదు, అది కూడా మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నాం. సో ఈ రోజు నైట్ 6 గంటలకి ఏలూరు స్టార్స్ యూట్యూబ్ ఛానల్లో సత్యభామ అంతకుమించి అనే షార్ట్ ఫిలిం రిలీజ్ అవుతుంది. డెఫినెట్గా మీకు అది షార్ట్ ఫిల్మ్ అనిపించదు, ఒక మంచి మూవీ థ్రిల్లింగ్ అయితే ఉంటుంది, చాలా సస్పెన్స్ డ్రామాగా ఉంటుంది. సో అందరూ చూడండి, చూసి ఎంకరేజ్ చేయండి దయచేసి. ఎందుకంటే అందరినీ మనం ఫేమస్ చేస్తుంటే మనం ఎక్కడ ఫేమస్ అవ్వం, మనం ఎక్కడే ఉండిపోతాం. సో అర్థం చేసుకోండి, ఇది నా ఆవేదన, మిమ్మల్ని తప్పుగా అనాలని కాదు. మీరు అందరూ నా వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు, ఫేస్బుక్ గ్రూప్లో ఉన్నారు, ఇన్స్టా గ్రూప్లో ఉన్నారు, అందరూ నా ఫ్రెండ్సే కాబట్టి, ఫ్రెండ్స్ కాబట్టి నేను అడుగుతున్నా. సో చూడండి.